నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అవకాశమిస్తే మంత్రిగా ప్రజలకు సేవ చేసేందుకు సిద్ధమని కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో మదర్ తెరిసా విగ్రహం వద్ద కాంగ్రెస్ నాయకుడు సంతోష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజల సౌకర్యార్థం చలివేంద్రాలను ఏర్పాటు చేయడం గొప్ప విషయమని అన్నారు. మానవ సేవే మాధవ సేవగా భావించి సేవా కార్యక్రమాలు చేయడంలో కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులు చలివేంద్రాలు ఏర్పాటు చేయడం శుభపరిణామమని అన్నారు. తాను ఎమ్మెల్యే కాకముందు శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా పదేళ్ల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న తనకు అధిష్టానం తనను అర్హుడిగా భావిస్తే మంత్రిగా సేవలందిస్తానని పేర్కొన్నారు.
సార్ సార్ కొంచెం ముందుకు రమ్మని రావు.
అన్న మీరు కొంచెం వెనకకి రావాలి బ్రదర్. అన్న మీరు వెనకకి రా, వెనకకి రా. ఆడ ఉంటే ఏడ
వాళ్ళు ఓకేనామా? ఏమైనా ఉన్నా కూడా సొసైటీకి పేదలకి ఏది అవసరం ఉందో సహకారం అందించాలని చూస్తే ఈరోజు వీరందరూ ముందు రావడం ముఖ్య కారణం ఏంటంటే, రాజకీయంగా ఉన్నా కూడా అన్న పదిహేను సంవత్సరాల నుంచి ప్రజా జీవితం నుండి సేవలు చేసినందుకే అన్నకు మూడు సార్లు పోటీ చేసే అవకాశం వచ్చి వచ్చిందని భావిస్తూ ప్రజల మధ్యలో సొంత నిధులతో సేవలు చేస్తే ప్రజలు కూడా గుర్తించి గమనించి సొంతంగానే ఇంత చేస్తే అధికారం వస్తే చేస్తారని వారు కూడా భావించి ఇయరా నాకు ఆశీర్వదించడానికి ఇచ్చినందుకు ప్రజలకు ధన్యవాదాలు. పదే పదే కూడా చెప్పేవాడిని, నేను ఒకవేళ నాకు వీళ్ళు ఆశీర్వాదం ఇస్తే నాలాగా ఈరోజు కంటోన్మెంట్లో నేను ఒక నాయకుడుగా ఎమ్మెల్యేగా అయినా నాలాగా రాష్ట్ర వ్యాప్తంగా అందరు ఈరోజు మన కంటోన్మెంట్ నియోజకవర్గంలో రెజిమెంటల్ బజార్లో మదర్ టెరీ తెరీసా గారి స్టాచ్యూ ముందు ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ క్యాంపు తమ్ముడు సంతోష్ యాదవ్ గారు ఇలా మొదలు పెట్టడం వారనాథుడి. నేను ఏ రోజైతే తాడ్బండ్లో ఇదే త్రాగునీరు క్యాంప్ ఏదైతే ఓపెనింగ్ చేశామో అదే రోజు చెప్పారు ఆయన. నేను కూడా మోండా డివిజన్లో ఐదు వాటర్ క్యాంపులు ఆర్గనైజ్ చేస్తా అని చెప్పడం చాలా అదే రోజు చెప్పాను మీకు, చాలా శుభసూచకం. చెప్పడమే కాదు, వారు మాట మీద ఉండడం ఇంకో గొప్ప విషయం. ఇది వారు చెప్పింది ఇక్కడ ఒకటి మదర్ తెరీసా స్టాచ్యూ ముందు, ప్లస్ పాస్పోర్ట్ ఆఫీస్ కాడ, మిగతా ఎక్కడెక్కడ అవసరం ఉందో వైఎంసీ చౌరస్తా కాడ ఐదు దగ్గర పెడతా అని చెప్పడం చాలా శుభసూచకం. ఈరోజు కంటోన్మెంట్లో చాలా మంచిగా జరుగుతుంది ఏంటంటే నాయకులు అందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు సంతోష్ యాదవ్ లాంటి వారి మార్గంలో కూడా నడవాలి. ఎందుకంటే ఈ ఎండాకాలంలో మీ మనందరికీ తెలుసు, హోటళ్ళల్లో వెళ్తే అంత స్వచ్ఛమైన నీళ్ళు దొరకవచ్చు, దొరకకపోవచ్చు. మళ్ళీ వేరే దగ్గర కూడా అందుబాటులో దగ్గరలోనే షాపులు ఉండాలని లేదు, ఉన్నా కూడా చల్లగా ఉండాలని లేదు. నాణ్యత గల నీళ్ళు కొనాలా, కొనుక్కున్న డబ్బు సోమత కూడా అందరికి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరికి మన నియోజకవర్గంలో, ఈ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎవరు కూడా నీళ్లు లేకుండా, అందుబాటులో లేకుండా బాధపడొద్దన్న ఉద్దేశంతో గత ఎన్నో సంవత్సరాల నుంచి వాటర్ క్యాంపులు చేయడం, ప్రజలకు అందుబాటులో ఉండడం, వాళ్ళ ఆశీర్వాదంతో ఈరోజు నాకు ఎప్పుడు కూడా మీరు చూస్తే బోర్డుల మీద, నేను ఎక్కడ ఏ బోర్డు మీద పెట్టినా కూడా కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఉండేది. ఈసారి ఎమ్మెల్యే శ్రీ గణేష్ అని ఉండడం చాలా సంతోషం. వీళ్ళందరి ఆశీర్వాదం. నేను పదే పదే చెప్తున్నాను, దేవుడికి ఎంత మనం గుళ్ళకు పోయి పూజ చేసి సేవలు మొక్కుకున్నా, అక్కడ ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా మనుషులాలనే దేవుడు ఉంటాడు.
హలో, కాదు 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 కాదు, సస్పెక్ట్ అంట, కాదు కాదు, అంతే అంతే అంతే.
కాబట్టి మానవ సేవే మాధవ సేవ అని నేను దృక్పథంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నా. ఎవరి రూపంగా దేవుడు వస్తాడో తెలియదు. మనం ఎంత గుళ్ళలకు ఇంపార్టెన్స్ ఇస్తున్నామో. నేను అందుకే పదేసారి నేను చెప్పాను, అన్ని మతాలు కులాల కన్నా మానవత్వమే గొప్పది. ఆ మానవత్వం దృక్పథంతో నడుస్తున్న సంతోష్ యాదవ్ గారికి నా హృదయపూర్వకంగా అభినందన తెలుపుతూ, వీరిలాగానే ఇంకా వేరే వాళ్ళు, వేరే లీడర్స్ కూడా కంటోన్మెంట్ వ్యాప్తంగా ఈ సర్వీసెస్ చేయడం, ఎవరైతే మనం చాలా మంది చాలాసార్లు చెప్తుంటే వింటుంటాం, ఎవరితోటి సన్నిహితం చేస్తే అదే మాట పక్కకున్న వాళ్ళు మారతారని. ఈరోజు నేను సంతోషిస్తున్నా అంటే నా బాటలో మా నాయకులు నడుస్తూ ప్రజలకు అందుబాటు ఉండి సేవ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు డబ్బులు సంపాదించుకొని ఇంకా పై పైకి వెళ్ళాలనుకుంటారు, కానీ సంపాదించిన డబ్బులని సొసైటీకి ఏమన్నా ఇవ్వాలనే ఆలోచన తక్కువ మందికి. అలాంటిది వీళ్ళ మనసులో కూడా ఆలోచన రావడం, ఈ సేవ చేయడం సంతోషకరం విషయం. ముఖ్యంగా నేనేం చెప్తున్నానంటే, నేను కూడా ఎప్పుడు కోరుకున్నది ఒకటే, మనము సమాజాన్ని మార్చాలా, సమాజానికి యూస్ఫుల్గా ఉండాలని. రాజకీయంగా విమర్శలు చేసి గెలవాలనుకుంటారు చాలామంది. రాజకీయ మాటలు మాట్లాడి పబ్బం గడుపుకొని అధికారం అనుభవించాలా, హోదాను అనుభవించాలనుకుంటారు. కానీ ఒక మనిషిగా బాధ్యత ముఖ్యం. ఫస్ట్ బాధ్యతగా తీసుకొని ముందుకెళ్తేనే సమాజానికి మేలైతుంది. మరీ ముఖ్యంగా ప్రభుత్వాలే చేయలే చేయాలి వాళ్ళ నిధులతోటి, ఎమ్మెల్యేలే వాళ్ళ నిధులతోటి కాకుండా వ్యక్తిగత నిధులతో చేస్తే సమాజిక అన్ని వర్గాలకి తోడవుతుంది. అట్లా నేను ఈ రోజు కంటోన్మెంట్లు ఉన్న